ఈ సీజన్లో ప్రస్తుతానికి పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్ కంటే కింద ఉండి ప్లే ఆఫ్స్లో ఉండడానికి ఇంకా మెరుగైన ఛాన్సెస్ ఉన్న జట్టు ఏదైనా ఉంది అంటే అది ఒక్క లక్నో సూపర్ జెయింట్స్ మాత్రమే. ఆ టీం ఇప్పటివరకు పన్నెండు మ్యాచ్లు మాత్రమే ఆడి ఆరు విజయాలతో పన్నెండు పాయింట్లతో ప్రస్తుతానికి ఏడో స్థానంలో ఉన్నట్లు కనబడుతున్నా తనకు మిగిలిన రెండు మ్యాచ్లు గెలిచేస్తే క్వాలిఫైర్ రేస్లో ముందుండడం పక్కా. ఇలాంటి టైంలో ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్తో ఢిల్లీ అరుణ్ జైట్లీ స్టేడియంలో మ్యాచ్ ఆడుతోంది ఎల్ఎస్జీ. ఈ మ్యాచ్ గెలిస్తే లక్నోకు ప్లే ఆఫ్స్ అవకాశాలు మెరుగుపడతాయి. ఢిల్లీ ఓడిపోతే మాత్రం IPL నుంచి ఎలిమినేట్ అవుతుంది. రెండు టీమ్స్ బలంగానే కనిపిస్తున్నా లక్నోకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రధానమైంది లాస్ట్ మ్యాచ్లో హైదరాబాద్పై పది వికెట్ల తేడాతో ఓడిపోవడం. హెడ్ అభిషేక్ శర్మ ఊహించని రీతిలో విరుచుకుపడడంతో ఏం చేయలేని స్థితిలో ఉండిపోయిన లక్నోకు వాళ్ళ ఓనర్ గోయంకా ఇంకా షాక్ ఇచ్చారు. మ్యాచ్ తర్వాత అందరి ముందు కెప్టెన్ రాహుల్ను తిడుతూ మాట్లాడడం, అరవడం టీం మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. ఈ సీజన్ ద్వారా రాహుల్ కెప్టెన్సీ వదిలేస్తున్నట్లు, లక్నో నుంచి కూడా తప్పుకుంటున్నట్లు వార్తలు వస్తున్న టైంలో ఇవాళ టీంని కేఎల్ ఎలా లీడ్ చేస్తాడు అనేది చూడాలి. మరోవైపు ఢిల్లీకి ఇది do or die match కావడం, స్లో ఓవర్ రేట్ కారణంగా లాస్ట్ మ్యాచ్ ఆడలేకపోయిన కెప్టెన్ రిషబ్ పంత్ తిరిగి రావడం ఆసక్తికర అంశం. D C opener Jake Fraser McGurk మళ్లీ మెరుపు ఆరంభాన్ని ఇస్తే అది ఢిల్లీకి కావాల్సిన ధైర్యాన్ని అందిస్తుంది. ఈ మ్యాచ్ ఢిల్లీ గెలిచినా కూడా ముంబైతో లక్నోకి ఇంకో మ్యాచ్ ఉంది కాబట్టి టెక్నికల్గా ఢిల్లీ అండ్ లక్నో రెండు ప్లే ఆఫ్ రేస్లోనే ఉంటాయి. ఢిల్లీ ఓడితే మాత్రం IPL నుంచి ఎలిమినేషనే.